మండల కేంద్రమైన మాచవరంలో టీడీపీ ఎన్నికల ప్రచారం హోరుని పెంచేసింది. టీడీపీ సూపర్ 6 మేనిఫెస్టోను తెలియజేస్తూ సైకిల్ స్పీడును పెంచే విధంగా మండల టీడీపీ శ్రేణులు ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. ఓటు వేసే ప్రక్రియ గురించి ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు Edlapalli Ramarao, CH Narasimharao, Sheikh Jani, Kovati Koteswararao, studio Bude welding Seenu, Kurra Nageswararao, V Nagarjuna, K Souribabu, number Koteswar, Gude వెంకటేశ్వర్లతో పాటుగా టీడీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెజార్టీ ఎంత తీసుకురాబోతున్నారు? మరి ఏ విధంగా మరి సూపర్ 6 పథకాలను ముందుకు తీసుకెళ్తున్నారు?
అందరికీ నమస్కారం. ఏదైతే ప్రజలు నమ్మి ఒక్కసారి ఒక్కసారని 151 సీట్లు ఇచ్చారో దాన్ని సద్వినియోగం చేసుకుంటా దుర్వినియోగం చేస్తూ ప్రతి విషయంలో దుర్వినియోగం చేస్తూ పెంచటం అనేది ప్రతిదీ పెంచటమే పెంచటమే పెంచటం, రెండోదే లేదు. కరెంటు బిల్లు 9 సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు, కరెంటు పెరిగింది, ఉసుక పెరిగింది, సిమెంట్ పెరిగింది, అన్నీ పెంపులు పెంపులు పెంపులు. సామాన్యుడు బతకలేని పరిస్థితికి వచ్చింది చివరికి. ఈ విధమైనటువంటి దుర్మార్గపు పాలన చేస్తూ అందరినీ చాలా నిరాశకు గురిచేశాడు ఒక్కసారి ఛాన్స్ తీసుకొని. అందుకని మనం అందరం కలిసి సాగనంపుతున్నాము. ఆ సాగనంపడంలో భాగంగానే కేవలం 13వ తారీఖు ఓటింగ్ కోసమే, ఫార్మాలిటీ ఓటింగ్ కోసమే ఖచ్చితంగా దిగిపోవటానికి సిద్ధమయ్యాడు. ఆయన కూడా వాళ్ళకి అర్థమైంది. ఈ దుర్మార్గ పాలన అంతం చేయడానికి మేమందరం మా వంతుగా మేము చంద్రబాబు నాయుడుకి కానీ యరపతినేని శ్రీనివాసరావు గారికి కానీ మేమందరం గెలుపుకి కృషి చేస్తామని కోరుతున్నాం.
ఓకే,
జై టీడీపీ, జై తెలుగుదేశం.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదాన్ని ఇంటింటికి తెలియపరచు మరి ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరాన్ని మరి భారీ అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నామని ఎడ్లపల్లి రామారావు గారు చెప్తున్నారు. మరి news24 telugu Gurazala నియోజకవర్గం మరి ఏ విధంగా ఈ ఎన్నికల్లో దూసుకెళ్తుంది, ఎంత మెజార్టీ రాబోతుంది, మరి ఓటర్లు ఏ విధంగా ఆకట్టుకుంటున్నారు?
రాష్ట్రంలో టీడీపీ ఎన్డీఏ కూటమితో కలిసి ముందుకెళ్తా ఉంది. జనసేన బీజేపీ తోటి కలిసి ముందుకెళ్తా ఉంది. ఈ మేనిఫెస్టోటి ప్రకటించడంతో ఆల్రెడీ టీడీపీ ఎన్డీఏ కూటమి ఘన విజయం అయిపోయింది. ఇక ఏం లేదు, ఓట్లు వేయటం ఒక్కటేను. మేనిఫెస్టో పింఛను 3000 రూపాయలది 4000 పెంచడం జరిగింది. ఒక్కొక్క ఆడమనిషికి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఆడమనిషికి నెలకి 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. నియోజకవర్గంలో మరి యరపతినేని గారు సొంతంగా ఒక్క కుటుంబానికి 5 సంవత్సరాల మీద ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ప్రకటించడం, అదేవిధంగా కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అన్ని 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది.
రాష్ట్ర ఒక అరెకరం పొలం ఉన్నా సరే సంవత్సరానికి 20,000 రూపాయలు, 5 సంవత్సరాల మీద 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని మంచి పథకాలు. మరి పిల్లలు నిరుద్యోగులుగా ఉంటే చదువుకొని ఒక్కొక్క మనిషికి నెలకి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని మంచి పథకాలతోటి రాష్ట్రంలో మరి ఎన్డీఏ కూటమి ముందుకు దూసుకెళ్తా ఉంది.
ఎన్నికల సింబల్ మరి యరపతినేని శ్రీనివాసరావు గారి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. ఆయనకి కేటాయించినటువంటి నెంబరు 3. మరి ఓటర్లు ఎవరైతే మరి ప్రెస్ చేయటం 3వ నెంబర్ మీద సైకిల్ గుర్తు మీద ప్రెస్ చేసి మరి యరపతినేని శ్రీనివాసరావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరి ఎస్టీ నాయకులు కావాటి కోటేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ విజువల్స్ మీకు చూపిస్తున్నారు. మరి యరపతినేని శ్రీనివాసరావు గారి నెంబరు 3వ నెంబరు, యరపతినేని శ్రీనివాసరావు గారి సైకిల్ గుర్తు. మరి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, అభిమానులు, టీడీపీ శ్రేణులు అంతా కలిసికట్టుగా మరి గ్రామ గ్రామాన తిరుగుతూ విజయవంతంగా మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. News24 telugu మరి ఇక్కడ.